Sayyid Amin Sayyid Amin Sayyid Amin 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 Sayyid Asif Nahin aapke sir సార్ మీడియా మిత్రులందరికీ నమస్కారం సార్ నా పేరు సయ్యద్ అబీన్ నేను ఎండిహెచ్ మోటార్స్ టీవీ షోరూంలో రాయచోటిలో గత ఎనిమిది సంవత్సరాలుగా మేనేజర్గా పనిచేస్తున్నాను పనిచేసాను అప్పటి వరకు మేము చేసిన పనులు అన్ని మేము చేసిన కష్టం అంతా బాగుంది మా నవీస్ సార్ ఎండి నవీస్ సార్ గారికి సడన్గా ఇప్పుడు ఆయన రెండు వేల ఇరవై నాలుగులో ఆయన అన్ని లాస్ అయిపోయిన తర్వాత అన్ని షోరూములు క్లోజ్ అయిపోయిన తర్వాత అప్పటివరకు జరిగిన నీ ట్రాన్సాక్షన్లన్నీ అని ఆయన కూడా తెలుసు ఎలా జరిగినాయి అంత నీట్గా జరిగిందని తెలిసి కూడా ఆ అకౌంట్స్ ఆయన చెక్ పట్టుకొని దీనిలో వచ్చేసి మీరు నాకు ఇంత నష్టం జరిగింది అంత నష్టం జరిగిందని ఫోర్స్ఫుల్గా మమ్మల్ని అంతా టార్చర్ చేసి భయానికి గురి చేసి మీరు కన్నా ఇప్పుడు ఈ నాకు ఈ అంత అమౌంట్ కట్టకపోతే ఒక ముప్పై ఐదు లక్షలు నాకు ఫోర్స్గా రాసుకున్నాడు సార్ నేను అగ్రిమెంటు ఆ రోజు పదకొండు గంటల రాత్రి ఎలా జరిగిందంటే చెప్పడానికి కూడా నేను భయం భయం భయానికి అవుతా ఎంత టార్చర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి అగ్రిమెంట్ రాపించుకొని నా దగ్గర ఇప్పుడు పదమూడున్నర లక్షల వరకు అమౌంట్ తీసుకున్నాడు సార్ ఫోర్స్గా అది కూడా నేను లోన్ల ద్వారా ఇచ్చినాను సార్ అంటే కూడా నమ్మట్లేదు సార్ ఆయన షోరూమ్ ఉన్నంత కాలం బాగుంది సార్ షోరూమ్ ఉన్నంత కాలం బాగా మాకు ఒక మంచిగా రెస్పెక్ట్గా ఉన్నారు సడన్గా రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు షోరూమ్ క్లోజ్ అయిపోయిందో అప్పటి నుంచి మమ్మల్ని ఒక్కరొకరిని ఒక్కరొకరిని ఈరోజు ఇప్పుడు మీకు ఇద్దరు కనపడవచ్చు మా లాగా ఎంతోమంది టార్చర్ అయ్యి అనుభవిస్తూ ఇంట్లో వాళ్ళని లాగుతాను ఆడోళ్ళు లాగుతాము దీనిలో ఎవరెవరు ట్రాన్సాక్షన్ చేసావో వాళ్ళ పేర్లు ఉన్నాయి మీ ఇంట్లో వాళ్ళ పేర్లు ఉన్నాయి మీ ఆడోళ్ళు కూడా పిలుస్తాము స్టేషన్ పిలుస్తాము ఒక కామన్ మ్యాన్ ఏం చేస్తాడు సార్ భయపడకుండా ఈరోజు ఎందుకు బయటకు వచ్చినామంటే మా వల్ల కావట్లేదు సార్ గత మూడు నెలల నుంచి మా వల్ల కావట్లేదు అసలు విండడం చీటికి మాటికి మా తమ్ముడి మీద పోవడం ఇష్టం వచ్చినట్టు ఆయన భయం గురి చేయడము ఇంత జరిగిన తర్వాత ఈ జరిగిన విషయం మా అమ్మకు తెలిసి ఆమె కంప్లీట్గా అన్హెల్తీ అయిపోయి టెన్షన్ తీసుకొని చనిపోయిందంటే నవ్వుతున్నాడు సార్ ఆయన మీ అమ్మ అనారోగ్యాన్ని చనిపోయింది ఎనభై సంవత్సరాలు ఎనభై సంవత్సరం కూడా సాగు చచ్చిపోయిందంటే కూడా దానికి ఒక సులువు తీసుకుంటారా సార్ ఎయిటీ ఇయర్స్ సార్ ఆమె ఎయిటీ ఇయర్స్ కానీ సెవెంటీ ఇయర్స్ ఆమెకు ఆమె ఉన్నంతకాలం హెల్తీగా ఉన్నింది సడన్గా ఈ విషయం తెలుసుకున్న తర్వాత మా దగ్గర ఇంత అన్యాయం జరిగింది కొడుకులకి కొడుకులకి అన్యాయం జరిగిందని ఆమె ఎంత బాధపడిందో చనిపోయింది సార్ అంటే ఆ రోజే ఫోన్ చేసి కూర్చోబెట్టి రోజే ఫోన్ చేసి రండి లెక్క గురించి మాట్లాడాలంటారు సార్ నవ్వుతున్నాడు సార్ చనిపోయినాడు అంటే నవ్వుతున్నాడు సార్ మా అమ్మ తిరిగి వస్తుంది ఇప్పుడు చెప్పడం వల్ల అంత టార్చర్ పెట్టి గత మూడు నెలల నుంచి మాకు టార్చర్ పెట్టడంతో మా అమ్మ అనారోగ్యంతో గురైంది ఊళ్ళో ఊర్లో ఎక్కడ తల ఎత్తుకుని తిరగలేకపోతున్నాం సార్ ఇష్టం వచ్చినట్టు ప్రతి తెలిసిన వ్యక్తికి మా తెలిసిన వ్యక్తికి అందరికీ చెప్పేస్తాడు వీళ్ళు దొంగలు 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 అంటే ఎన్నాలు పడతారు సార్ ఎవరైనా కానీ చచ్చిపోతామంటే మీ ఇష్టం అంటాడు మీకు కోరేది ఒకటే సార్ నా దగ్గర బలవంతంగా రాసుకున్న చాలా మంది వరకు ఆయన చాలా ఫోర్స్గా చాలా భయాన్ని గురి చేసి చంపేస్తాము మాకు ఆయన వల్ల ప్రాణంగా హాని ఉంది సార్ గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి పని పనిచేస్తున్నాను సార్ పనిచేసిన నెలలో అప్పుడు అంతా బాగానే ఉంది సార్ బాగానే ఇది చేసేవాడు అంతా బాగానే ఉంది ఈ మధ్య మధ్య కాలంలో ఒక రెండు వేల ఇరవై నుంచి నేను కొద్ది కొద్దిగా అమౌంట్ బయట నుంచి అతనికి వడ్డీ ఇప్పించడం జరిగింది సార్ ఆ వడ్డీ డబ్బులు ఈకపోగా నేను నన్ను వాళ్ళు బయట వాళ్ళు బలవంతం చేయకపోక ఇతను అడిగితే నా మీద దొంగ కేసులు పెట్టి నా మీద నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ లాక్కొని నా దగ్గర నాకు భయాంగోళం చేస్తున్నాడు సార్ అంటే లాస్ట్ మంత్ పదకొండవ తేదీ జనవరికి వచ్చి మనుషులను పిలిపి పిలిపించి వచ్చి నా దగ్గర నుంచి డాక్యుమెంట్స్ నా దగ్గర ఎంత చెక్కులు నేను సైన్ చేసిన చెక్కులన్నీ తీసుకున్నాడు చాలా అంటే చానా ప్రాణహాని ఉంది సార్ మాకు ఆయనతో ప్రతి క్షణం ప్రతి క్షణం భయపడుతున్నాము మా అమ్మ చనిపోయిందంటే నవ్వుతాడు మా అమ్మ అనారోగ్యంగా అయింది అంటే నవ్వుతాడు ప్రతిదీ అనుకు సార్ చెక్ తీసుకున్నాడు సార్ నా దగ్గర సైన్ చేసి ఉన్నాను ఆ చెక్ట్ చేయడానికి ఫాల్స్ కేసులు పెట్టడానికి ఉన్నాడు సార్ ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఫోర్స్ నా నుంచి ఫోర్స్ నా దగ్గర చెక్ తీసుకున్నాడు నా దగ్గర ఉండే డాక్యుమెంట్స్ నా బ్యాగ్ లో రోడ్ని ఆయన అనుచులని పెట్టి ప్రతి క్షణం ప్రతి క్షణం అంటే మనకు ఒక సంవత్సరం మాదిరిగా గడుస్తుంది సార్ ఆయన వల్ల ఒకసారి అయితే అది షోరూమ్ నుంచి ప్రతి క్షణం సార్ ప్రతి క్షణం మాకు బయట గురువు అవుతాను నేను మా అన్న ఫ్యామిలీకి వస్తాము ఇంట్లో దూరుతాము ఇంట్లో మనుషుల్ని ఆడోళ్ళని ఎత్తుకొని వెళ్ళిపోతాను ఆడోళ్ల మీద కేసులు పెడతాను ఇట్లా మాట్లాడొచ్చాను సార్ ఆయన ఒక ముస్లింసే మేము ముస్లింసే ఇరవై సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నప్పుడు ఆయనకు తెలియదు సార్ మేము నుంచి ఇప్పించిన డబ్బు మేము ఎప్పుడు అడగడం స్టార్ట్ చేసినామో అప్పటి నుంచి మాకు టార్చర్ చేయడం స్టార్ట్ చేసినాడు సార్ నాకు ముప్పై లక్షల రూపాయలు రావాలా సార్ అడుగుతానే నేను అకౌంట్ చెక్ చేస్తాను ఇది చెక్ చేస్తాను అది ప్రతిరోజు అకౌంటు మేము సీఏ గారికి ప్లస్ అకౌంటెంట్కి ఆయనకు మెయిల్ చేయడం జరుగుతుంది ప్రతి ఈరోజు జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్నీ షోరూమ్ కూడా లేదు సార్ అది స్టాప్ అయిపోయింది సో మాకు మీరు న్యాయం చేయాలా సార్ ప్రతి క్షణం మనకు ఒక సంవత్సరం మాది గడుస్తుంది ఇప్పుడు మా అమ్మని మేము పోగొట్టుకున్నాము క్లియర్లీ ఆయన వల్ల మా అమ్మ చనిపోయింది సార్ మా అమ్మ తిరిగి వస్తారా సార్ మా అమ్మ తిరిగి వస్తుందా రాదు ప్రతి క్షణం ఎవరంటే కొట్టినకి వస్తున్నాడు సార్ నాకు కుట్టినాడు కూడా సార్ ఆయన నన్ను కుట్టినాడు మా అన్నీ కుట్టినాడు సార్ మమ్మల్ని కొట్టేదానికి ఎట్లా సార్ హక్కు అవుతుంది దొంగ కేసులు పెడతా అందరూ నా సపోర్ట్ ఉంటారు అంటున్నాడు సార్ ప్రతి క్షణం మమ్మల్ని బెంగళూరు నుంచి వేస్తున్నాడు మేము పిచ్చిన డబ్బు కూడా మాకు ఇప్పించడం లేదు సార్ మమ్మల్ని బెదిరిస్తున్నాడు సార్ ఇంట్లో దూర్తా అంటున్నాడు సార్ మీరు న్యాయం చేయండి సార్ మా ఇద్దరికి న్యాయం చేయండి సార్ సార్ క్లోజ్ అయినాయి సార్ మొత్తం అయినాయి సార్ దాదాపు ఆరు ఎనిమిది ఉన్నాయి అన్నీ అయిపోయినాయి సార్ మనకి తెలియదు సార్ అది వాళ్ళే చూసుకోవాలి సార్ మనకేం తెలుస్తుంది సార్ మనం ఒకసారి చేసుకొని అప్పులు అన్ని చేసుకొని అందిని ఇది చేసి సార్ రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా చాలా వరకు స్టాక్ తగ్గుతూ వచ్చింది సార్ అరే మా సార్లే ఇన్నాళ్ళు ఉన్నాము హ్యాపీగా ఉన్నాము ఏదో డౌన్ ఫాల్ అయింది మనం కూడా వెయిట్ చేస్తాము సార్ ఏదో ఒక రోజు మళ్ళా ప్లస్ అవుతాడు కదా అని రెండు సంవత్సరాలు పని చేస్తాం సార్ ఇలాగే ఈ రోజు మమ్మల్ని దొంగగా ఆయన ప్రూఫ్ చేస్తాడు అందుకొని రాత్రి మనుషుల్ని పంపించి నా బ్యాగ్ నుంచి నా డాక్యుమెంట్స్ నా చెక్కులు తీసుకున్నాడు సార్ ఆ చెక్కుల మీద నేను సైన్ చేసి ఉన్నా రేపు ఎమ్మైనా మళ్ళీ చెక్కు ప్రొడ్యూస్ చేసి చెక్కులు కేసు వేస్తామని దొంగ కేసులు పెట్టి చాలా అంటే చాలా భయంకరంగా గురవుతున్నారు లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు సార్ వాళ్ళందరూ మీ హెల్ప్ కొట్టారు సార్ మీరు న్యాయం చేయాలా ప్రతి ఒక్కరు తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త